లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలే లక్ష్యంగా గులాబీ దళపతి K.C.R చేపట్టిన బస్సు యాత్ర తుది అంకానికి చేరుకుంది. సాయంత్రం సిరిసిల్లలో రోడ్ షో నిర్వహించి అనంతరం సిద్దిపేటలో భారీ బహిరంగ సభతో ప్రచార పర్వాన్ని ముగించనున్నారు. గత కొద్ది రోజులుగా భారాస అభ్యర్థులకు మద్దతుగా గులాబీ దళపతి ప్రచారం చేశారు. K.C.R బస్సు యాత్ర, రోడ్ షోలు భారాసలో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. రేపటితో ప్రచార పర్వం ముగియనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన భారాసకు ఈ ఎన్నికలు అత్యంత సవాల్గా నిలిచాయి. ఆ సవాల్ని దీటుగా ఎదుర్కొనేందుకు పార్టీ అధినేత K.C.R సరికొత్త పంథాను ఎంచుకున్నారు. సాధారణంగా భారీ బహిరంగ సభలతో ప్రచారం చేసే గులాబీ దళపతి ఈసారి ప్రచార పంథా మార్చారు. బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కరీంనగర్లో కథనభేరీ నిర్వహించి లోక్సభ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన గులాబీ దళపతి K.C.R ఆ తర్వాత చేవెళ్ల, మెదక్, జహీరాబాద్ నియోజకవర్గాల బహిరంగ సభల్లో పాల్గొన్నారు. అనంతరం గత నెల 24న మిర్యాలగూడ నుంచి బస్సు యాత్ర ద్వారా జనంలోకి వెళ్లారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగి రాత్రిపూట ఆయా నియోజకవర్గాల పరిధిలో కార్నర్ మీటింగ్లు నిర్వహిస్తున్నారు. 17వ రోజైన నేటి సాయంత్రం సిరిసిల్లలో రోడ్ షో నిర్వహించనున్న గులాబీ దళపతి ఆ తర్వాత సిద్దిపేటలో భారీ బహిరంగ సభతో ప్రచారాన్ని ముగించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై నైరాస్యంలో ఉన్న గులాబీ శ్రేణుల్లో K.C.R బస్సు యాత్ర ఉత్సాహాన్ని నింపింది. K.C.R యాత్రలు, రోడ్ షోలకు ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. రాష్ట్రంలోని 17 లోక్సభ నియోజకవర్గాలకు గాను 13 స్థానాల్లో K.C.R బస్సు యాత్ర ద్వారా ప్రచారం చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో 48 గంటల పాటు ప్రచారం నిలిచిపోయింది. హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, ఆదిలాబాద్ నియోజకవర్గాల్లో K.C.R బస్సు యాత్ర జరగలేదు. అసెంబ్లీ ఎన్నికల హామీల అమల్లో కాంగ్రెస్ వైఫల్యం, రాష్ట్రానికి భాజపా చేసిందేమీ లేదంటూ K.C.R ప్రచారంలో పదే పదే చెబుతూ వచ్చారు. గత 10 ఏళ్ల భారాస పాలనలో ప్రజలకు కలిగిన ప్రయోజనాల్ని వివరించడంతో పాటు ప్రస్తుత పరిస్థితిని పోలుస్తూ లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ వచ్చారు. పార్లమెంటులో తెలంగాణ కోసం పోరాడాలంటే భారాస అభ్యర్థులు ఉండాలని స్పష్టం చేశారు. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉన్నందున భారాసకు మెజారిటీ సీట్లు కట్టబెడితే క్రియాశీలక పాత్ర పోషించొచ్చని ప్రజలకు K.C.R వివరించే ప్రయత్నం చేశారు.
150 హామీలు ఇచ్చినాడు. ఏ ఒక్క హామీ అన్న నెరవేర్చిండా నరేంద్ర మోడీ? పేద ప్రజలు బతకలేని పరిస్థితి వచ్చింది తప్ప అచ్చే దిన్ మాత్రం రాలేదు. డిజిటల్ ఇండియా ఏమైనా జరిగిందా? వికసిత్ భారత్ ఏమైనా అయిందా? వికసిత్ భారత్ కాలేదు, కానీ విఫల భారత్ అయింది. 14 మంది ప్రధానమంత్రులు కేవలం 55 లక్షల కోట్ల అప్పు చేస్తే ఈయన ఒక్కడే 105 లక్షల కోట్ల అప్పు చేసినాడు. రైతులను రాచి రంపాన పెట్టినాడు. ఎవ్వరికి కూడా మేలు జరగలే. నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు. 4 రూపాయల పనన్నా చేసిండ్రా? ఇక్కడ గెలిచిన బండి సంజయ్ మీకు ఏమైనా పని చేసిండా? ఎంతసేపు లొడా లొడా మతం పిచ్చి అదొకటి ఇదొకటి మాట్లాడు తప్ప, పంచాయతీలు పెట్టించుడు తప్ప ఎవ్వరికన్నా ఏమైనా లాభం జరిగిందా?
K.C.R బస్సు యాత్రతో లోక్సభ ఎన్నికలపై భారాస ఆశావాహ దృక్పథంతో కనిపిస్తోంది. మెజారిటీ స్థానాల్ని దక్కించుకుంటామని ఆ పార్టీ నేతలు విశ్వాసం కనబరుస్తున్నారు.